Tollywood young hero Roshan Meka తన తొలి సినిమాతోనే కమర్షియల్ హిట్ కొట్టి ఇప్పుడు ఛాంపియన్ గా అలరించడానికి సిద్ధమవుతున్నాడు. పీరియాడిక్ స్పోర్ట్స్ డ్రామాగా తెరకెక్కుతున్న ఈ సినిమా నుంచి ఫస్ట్ సాంగ్ రిలీజ్ అయి మ్యూజిక్ లవర్స్ ను ఫిదా చేస్తుంది. మిక్కీ జే మేయర్ సంగీతం, రామ్ మిరియాల గాత్రం కలిసి వింటేజ్ మ్యాజిక్ ను క్రియేట్ చేశాయి. గిరగిర గింగిరానివే అంటూ సాగే ఈ పాట ఇప్పుడు యూట్యూబ్ లో ట్రెండింగ్ లోకి వచ్చేలా ఉంది. స్వప్న సినిమా, జెడ్ స్టూడియోస్ బ్యానర్లపై ప్రియాంక దత్ నిర్మిస్తున్న ఈ చిత్రానికి ప్రదీప్ దర్శకత్వం వహిస్తున్నారు. లేటెస్ట్ గా వచ్చిన పాట వింటుంటే ఒక అందమైన పల్లెటూరి వాతావరణం, అక్కడి మనుషుల స్వచ్ఛమైన ప్రేమ కళ్ళకు కట్టినట్లు కనిపిస్తుంది. సరసర పొంగరానివే చుట్టూ తిరిగేలా వంటి లిరిక్స్ పల్లెటూరి మాండలికంలో చాలా క్యాచీగా ఉన్నాయి. ముఖ్యంగా ఈ పాటలో హీరోయిన్ Anaswara Rajan చంద్రకళ పాత్రలో మెరిసిపోయింది. పట్టులంగాలో ఆమె హావభావాలు, అల్లరి పిల్లగా చేసే సందడి ఆకట్టుకుంటుంది. Roshan కూడా వింటేజ్ లుక్ లో స్టైలిష్ గా కనిపిస్తూ హీరోయిన్ వెనుక తిరిగే అబ్బాయిగా మంచి ఎక్స్ప్రెషన్స్ ఇచ్చాడు. వీరిద్దరి మధ్య కెమిస్ట్రీ పాటలో హైలైట్ గా నిలిచింది. కాసర్ల శ్యామ్ అందించిన సాహిత్యం పాటలో మరో ప్రధాన బలం. కొన్ని లైన్స్ లోని డెప్త్, మబ్బు వెనక మునుపు ఉందో, ఎండలో దాగి ఏడు రంగుల్లో వంటి పదాలు చాలా అర్థవంతంగా ఉన్నాయి. రామ్ మిరియాల తనదైన శైలిలో ఈ పాటను హుషారుగా పాడి వినేవారిలో జోష్ నింపాడు. ఆట సందీప్ కొరియోగ్రఫీ పాటలోని జానపద బానికి తగ్గట్టుగా ఉంది. తోటతరణి ప్రొడక్షన్ డిజైన్, మది సినిమాటోగ్రఫీ విజువల్స్ ను రీచ్ గా చూపించాయి. ప్రతి ఫ్రేమ్ లోనూ 1940ల నాటి వాతావరణాన్ని అద్భుతంగా రీక్రియేట్ చేశారు. ఒక పక్క ఫుట్బాల్ ఆట, మరో పక్క స్వచ్ఛమైన ప్రేమ కథ. ఈ రెండిటి కలయికే ఛాంపియన్ అని ఈ పాటతో మరో క్లారిటీ ఇస్తుంది. మరి దీనిపైన మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి LG entertainment.
Like, share and subscribe LGTV. Thank you.
LG టీవీకి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
Please like, share and subscribe to LGTV.
Like, share, subscribe LGTV.
Please subscribe to LGTV.
Like, share, subscribe LGTV.
Subscribe LGTV.
Guys, please do subscribe LGTV. Have a good day. Thank you.